అమెరికాలో O I C, Organisation of Islamic Cooperation ఉంది కదా, ఆ యొక్క గ్రూపు అమెరికాలో చర్చలు పెట్టింది. అదేదైతే ఉన్నాయో సౌదీ అరేబియా, అలాగే పాకిస్తాన్, తుర్కియే, అజర్బైజాన్, మరికొన్ని దేశాలు దీనికి సంబంధించినటువంటి మాట్లాడుతున్నాయి. ఈ దేశాలకు సంబంధించి విదేశాంగ మంత్రులందరూ కలిసి అమెరికా న్యూయార్క్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వీళ్ళందరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి కశ్మీర్ గురించి చర్చ పెట్టారు. కశ్మీర్ ఎప్పటికైనా సరే పరిష్కారం కాకపోతే అది ఎప్పటికీ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధానికి దారితీసే అవకాశంగా మారుతుంది. కాబట్టి కశ్మీర్ సమస్యను మనం పరిష్కరించాలి అంటూ ఈ దేశాలన్నీ కూడా అక్కడ మాట్లాడుకుంటున్నాయి. అసలు వీడెవడు, వాడెవడు, అసలు కశ్మీర్ గురించి మాట్లాడుకునే హక్కు వీడికి ఎవడకుంది, ఇంకా వీళ్ళు ఎందుకు పనికిరాని మీటింగ్లు పెట్టి, అంటే ఇదంతా కూడా రెచ్చగొట్టే ధోరణి. ఈ మధ్య సౌదీ అరేబియా కూడా చాలా ఓవర్ చేస్తుంది కదా. వీటన్నింటినీ కూడా భారత ప్రభుత్వం మాత్రమే కాదు, భారతీయులు కూడా స్వచ్ఛందంగా మనం బాయ్కాట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక టూరిస్టుతో ఒక అంటే టూరిస్ట్ ప్లేస్గా చూడడానికి వెళ్ళినా కూడా వాళ్ళకి ఎంతో కొంత లాభమే కాబట్టి మీరు అవన్నీ మానేయండి. అయితే ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమందికి మనం చెప్పలేం, వాళ్ళు కావాలని అక్కడికి వెళ్తారు వాళ్ళ దేశాలని వాళ్ళు అభివృద్ధి చెందించుకోవడానికి. కానీ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంతో మంది హిందువులు కూడా వెళ్తున్నారు. అది మన దౌర్భాగ్యం. ఇప్పుడు అమెరికాలో వీరు కశ్మీర్ గురించి మాట్లాడడానికి వెళ్తారా? కశ్మీర్ అనేది ఎప్పటికైనా సరే, అంటే పీఓకి మాత్రమే కాదు, పీఓకి ఎలాగో పాకిస్తాన్ చేతిలో ఉంది, అంటే కశ్మీర్ ఎప్పటికైనా సరే ఒక దేశంగా ఉండాలి, లేదు అనుకుంటే సపరేట్గా పాకిస్తాన్కి ఇవ్వాలి. కశ్మీర్లో ఎవరెవరైతే రాజకీయ నాయకుల్ని భారత ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేసిందో వాళ్ళందరినీ కూడా, అంటే ఉగ్రవాదులని, వేర్పాటువాదులని, తీవ్రవాదులని అరెస్ట్ చేసింది కదా, వాళ్ళందరినీ ఒక స్వతంత్ర సమర యోధులుగా, స్వతంత్ర పోరాట యోధులుగా భావించి వాళ్ళందరినీ విడుదల చేయాలని వీళ్ళు అమెరికాలో కూర్చొని డిమాండ్ చేస్తున్నారు ఈ ముస్లిం దేశాలన్నీ కలిసి. ఇవి ఎప్పటికీ మారవు. పాముని ఎంత నువ్వు పెంచి పోషించినా అది కాటు వేస్తే విషమే వస్తుంది తప్ప నీ పాలు రావు, లేదా దాని విషం అమృతం అయిపోదు నువ్వు పెంచినంత మాత్రాన. అదే జరుగుతుంది ఈరోజు. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఒక్కటే. ఈరోజు దేశంలో ఉన్నటువంటి చాలా మంది వాళ్ళకే సహాయం చేస్తున్నారు. కాబట్టి మనం మారాలి, ప్రజలు మారాలి. ఇది కశ్మీర్ సమస్య చాలా ఎక్కువ అవుతుంది. ఇది ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితికి దారితీసే అవకాశాలు ఉన్నాయి. ముస్లిం దేశాలన్నీ ఇప్పుడు నాటో కూటమిగా ఏర్పాటవుతున్నాయి కదా, ఈ నాటో కూటమిలో ఇప్పుడు కశ్మీర్ సమస్యను కూడా చేర్చుతున్నారు వీళ్ళు. అందుకే ఈ కశ్మీర్ పరిష్కారం కోసం కొంచెం ఓవర్ చేస్తుంది పాకిస్తాన్. అయితే భారతదేశం ముందు ఆ కొంచెం కుప్పగెంతులు అంటే ఆంజనేయుడి ముందు కుప్పగెంతులు వేసినట్లే, అవన్నీ తెలుసు. కాకపోతే కొంచెము ఇది ప్రపంచం ముందుకు తీసుకొచ్చి పెద్ద ఓవర్ యాక్షన్ చేసి భారతదేశాన్ని ఆర్థికంగా ఇబ్బంది పెడదాము, ఇప్పుడు ఎలాగో భారతదేశం ఆర్థికంగా ముందుకు వెళ్ళిపోతుంది, దీన్ని ఎలాగైనా ఆపాలి, ఎలాగో పశ్చిమ దేశాలు ఈ విషయంలో సపోర్ట్ చేస్తాయి, లేకపోతే అమెరికాలో వాళ్ళు కూర్చొని ఈ విషయం గురించి మాట్లాడగలరంటే ఎలాగైనా సరే చైనా లాగా భారత్ ఎదగకూడదు. ఇప్పుడు భారత వృద్ధి చూస్తే విపరీతంగా పెరిగిపోతుంది, దాన్ని ఎలాగైనా అడ్డుకట్ట వేయడానికి ఇవన్నీ ప్లాన్లు అంతే.